ఇలా బీఆర్ఎస్ వచ్చినాకనే అట్లీస్ట్ నిన్ను పరిగెత్తిస్తున్నాం మేము బిఆర్ ఇలా జూబ్లీ హిల్స్ నువ్వు ఉరుకురికి పనిచేస్తున్నావు అంటే ఎందుకు చేస్తున్నావు ఇంతకుముందు నువ్వు జూబ్లీ హిల్స్లో ఏం పనిచేయలే నువ్వు ముఖ్యంగా అజరుద్దీన్ మంత్రి చేసినావు రెండు సంవత్సరాల నుంచి నువ్వు అజరుద్దీన్ మంత్రి ఎందుకు చేయలే ఇలా నువ్వు బీఆర్ఎస్ ఒత్తిడిలో ముస్లిం మైనార్టీలకు మంత్రి పదవి వచ్చింది బీఆర్ఎస్ ఒత్తిడిలో నేను ఎన్టీఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు పీజేఆర్ స్టాచ్యూ పెడతా అంటున్నావు గిగ్ వర్కర్ల బిల్లు పెడతా అంటున్నావు కొల్లూరులో పోయి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రేషన్ షాప్ పెట్టి పెట్టి ఇనాగ్రేషన్ చేసి వచ్చినవు ఇమీడియట్గా పోయి ఏడు రోజులు రేవంత్ రెడ్డి ఇలా గల్లీ గల్లీ మోకాల మీద పాదయాత్రలు చేస్తున్నాడు గల్లీ గల్లీ తిరుగుతున్నాడు ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ ముఖం చూసిన ఇయాల నువ్వు ఇవాళ సినీ కార్మికులను ఆ రోజు సినిమా యాక్టర్లను జైలలో పెట్టిన నువ్వు ఇవాళ సినీ కార్మికుల దగ్గరికి పోయి వంగి వంగి దండాలు పెడుతున్నావు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల జరుగుతున్నాయి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఒత్తిడి వల్ల బీఆర్ఎస్ గెలుస్తుందనే భయం వల్ల ఇవాళ నీకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి రెండు సంవత్సరాలు చెప్పేవి నీకు ఎందుకు గుర్తుకు రాలే రెండేళ్లలో మైనార్టీలకు ఎందుకు మంత్రి పదవి ఇవ్వలే ఎన్టీఆర్ స్టాచ్యూ బీఆర్ఎస్ ఎన్నో పెట్టింది డెబ్బై అడుగుల ఎన్టీఆర్ స్టాచ్యూను ఖమ్మంలో పెట్టాం కూకట్పల్లిలో పెట్టాం వాన్స్వాడలో పెట్టాం ఎన్నో చోట్ల బీఆర్ఎస్ పార్టీ పెట్టింది ఇవాళ రేవంత్ రెడ్డికి ఎన్టీఆర్ గుర్తొస్తుంది మరి రెండేళ్ళకి వెళ్ళి ఎడవైనా ఉన్నాయన జూబ్లీ హీల్స్ ఎన్నికలు వస్తే గుర్తొచ్చిన అది నీకు మైనార్టీలు గుర్తొస్తారు ఎన్టీఆర్ గుర్తొస్తాడు పీజేఆర్ గుర్తొస్తాడు మరి ఆ పీజేఆర్ కొడుకు ఎందుకు టికెట్ ఇవ్వలేను నువ్వే కదా పీసీసీ ప్రెసిడెంట్ నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే పీజేఆర్ కొడుకు ఎందుకు టికెట్ ఇవ్వలే ఇవాళ పీజేఆర్ మీద నీకు ప్రేమ గుర్తొస్తుందా కు మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్ల కాంగ్రెస్ యొక్క అరాచకం వల్ల ఆ రోజు పీజేఆర్ చనిపోయింది గుండాకి ఎలను పీజీఆర్ మీద ప్రేమ ఒలక కొల్లూరు డబుల్ బెడ్రూమ్లో ఒక్కనాడన్నా కేసీఆర్ కట్టిండే నెపంతో ఒక్కనాడు రెండేళ్ళలో మీరు పోలే ఇప్పుడు రోజొక మంత్రి పరిగెత్తుతుండు ఒక ఆయన పోయి దోఖాన పెడతా ఒక ఆయన పోయి రేషన్ షాపులు పెడతా ఆయన పోయి నేను మున్సిపల్ చెత్తెత్తడానికి బండ్లు పెడతా అంటుండు ఇంకొక ఆయన పోయి అంబులెన్స్ పెడతా ఉంటుండు రెండేండ్లే అడిగిపోయింది దిస్ ఇస్ ఆల్ డన్ బై బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే ప్రధాన ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది కనుకనే ఈరోజు ఒకటొకటిగా జరుగుతున్నటువంటి పరిస్థితి గడబడతా ఉంది అందువల్ల ఒక ప్రశ్నించే గొంతును గెలిపించండి బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రజలకు అండగా ఉన్నది నువ్వు మూసి పేరిట పేదల ఇల్లు కూలుస్తా అంటే ఆ ప్రజలు తెలంగాణ భవన్కి వచ్చి తమ బాధలు చెప్పుకుంటే బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారు మా శాసనసభ్యులు అందరం పోయి బుల్డోజర్లకు అడ్డంగా నిలబడి షా కోట కానీ మూసి కూల్చివేతలను అడ్డు అడ్డుగా నిలబడ్డది అడ్డుకున్నది ఆపింది బిఆర్ఎస్ ప్రభుత్వం సో అందువల్ల ఒక ప్రశ్నించేటువంటి దాన్ని మీరు గెలిపించండి ప్రజల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీని గెలిపించాలని మేము ఈరోజు అందరినీ కూడా కోరుతా ఉన్నాం ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ ఇవాళ కేసీఆర్ గారి హయాంలో హైదరాబాద్లో అద్భుతమైన పాలన జరిగింది శాంతి భద్రతలకు కేర్ ఆఫ్ ఇక తెలంగాణ రాష్ట్రం నిలిచింది దేశంలోనే అవార్డులు అందుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం పది వే పది లక్షల సీసీ కెమెరాలు పెట్టాం ఆ కొత్త కొత్త పోలీస్ వాహనాలు అందించాం అదే విధంగా సీసీ కెమెరాలు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి